జై శ్రీరామ్ సేవా సమితి. ఈరోజు అమాస, ప్రతి అమాస నాడు ఈ యొక్క కార్యక్రమం చేస్తున్నాం మేము. గత టూ ఇయర్స్ నుంచి చేస్తున్నాము. ఇది ఇది ఇలానే సాగాలని దీన్ని ఎంతో ఆశతో మా డివిజన్ నాయకుడి పవన్ కుమార్ అన్న గారి సహాయం కూడా మాకు ప్రతిసారి మాకు ఉంటుంది. ప్రతి దా- ప్రతి దాంట్లో ఇదే అని కాదు, ఏదున్నా కూడా నేనున్నానని చెప్పి మా మధ్యలో ఉంటాడు మా పవన్ అన్న. ఇంకా మన ఈ అన్నదాన కార్యక్రమం ఏంటంటే గత టూ ఇయర్స్ చేస్తున్నాము. దాంట్లో మా మిత్రులు, మా బంధువులు అందరూ ప్రతిదానికి అన్నిటికీ ముందు వచ్చి నేను మేము ఉన్నాంరా అని చెప్పి వచ్చి సహకరించే వాళ్ళు మన నా మిత్రుడు శ్రీ- శ్రీనివాస్ రెడ్డి గారు, సాయి గారు, సంగ్రామ్ గారు, సుందర్ నారాయణ గారు, మరియు ప్రవీణ్ తాత గారు, శేఖర్ శేఖర్ గారు మరియు అందరూ నా మిత్రులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇలాంటి కార్యక్రమాన్ని నాకు సహకరించే వాళ్ళకు ప్రతి ఒక్కరికి ముఖ్య- ముఖ్య ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
అంటే అన్నం దానం చేయాలని ఎందుకు మీకు ఈ ఆలోచన వచ్చింది?
అంటే చాలా మందికి చూస్తున్నాను, ఎన్నో మ- ఎంతో మంది పేదలు ఆకలితో చనిపోయే వాళ్ళు చాలా మంది చూశాను. చూసి అరే ఏంది మన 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 మనం ఉన్నాము ఇండియాలో, కనీసం ఆ మాత్రం కూడా మనం ఏం చేయలేమా అని చెప్పి నాకు వచ్చే భాగం అంటే నాకు ఒక రూపాయి వచ్చింది అనుకోండి, అందులో పావలా దీనికి నేను ఖ- ఖర్చు పెడతాను. ఇది ఇదే అని కాదు, ఇందాక మన కార్పొరేటర్ పవన్ అన్న గారు కూడా చెప్పారు, మజ్జిగ ప్రోగ్రామ్ కానీ, అన్నదాన కార్యక్రమం కానీ, పులిహోర కార్యక్రమం కానీ, ఏదో ఎనీవన్ నేను దీంట్లో స- మన చలికాలంలో బట్టలు చేయడం కానీ ఇవన్నీ చేస్తుంటాను.
దాదాపు ఎంతమంది అన్నదానం పాల్గొన్నారు?
వీళ్ళందరూ ఇప్పటివరకు ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ దాకా అన్నదాన కార్యక్రమంలో పాల్పొందారు.
జై శ్రీరామ్.